అట్లే ఆశిస్తూ మీ అందరిని చూస్తూ ఉంటే అందరు షార్ప్గా ఉన్నారు, హుషారుగా ఉన్నారు. అందరు షార్ప్ స్టూడెంట్స్నే కూర్చోబెట్టిరా ఇక్కడ? అందరు కూర్చోబెట్టిరా? మీ స్కూల్లో అందరూ షార్పే ఉన్నట్టున్నారు. టీచర్స్ అందరికీ అభినందిస్తూ ఉన్నా. Very very lively and lovely atmosphere. రాగానే రాజారెడ్డి గారి పేరు చదివిన, ఇదంతా విన్నాను ఈ స్కూల్ గురించి. This first visit. డెఫినెట్గా తిరుపతి రెడ్డికి మాటిస్తున్నా, నెక్స్ట్ ఇయర్ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నేను తప్పకుండా వస్తా. మీరైనా తీసుకోవాలా ప్రైజ్ నా చేతుల మీదుగా నెక్స్ట్ టైం, ఓకేనా? నీ కాంపిటీషన్ కూడా బాగానే ఉన్నట్టుంది. Good, all the best, God bless you, thank you. అందరూ sixth to tenth. Good afternoon everyone. Very good. ఈ ప్రాంగణం బ్రహ్మాండంగా మన గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పిల్లలు వస్తుంటారు ఇక్కడికి. ఇంత మంచి స్కూల్కి తన సొంత నిధులతోటి సొంత ఊర్లో ఇంత బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టిన కట్టించినందుకు స్వర్గీయ రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా మనం అందరం కూడా నివాళులు అర్పించాల్సిన కోరుతా ఉన్నాను. మీరు రానున్న నెక్స్ట్ మీ జూనియర్స్కి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారని నేను చెప్తా ఉన్నాను. అందరూ కూడా ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాజారెడ్డి గారు కట్టించినందుకు మీరు ఎంత బాగా చదువుకొని మీరు ఎందరూ టెన్ బై టెన్ తెచ్చుకుంటారా, నైన్ పాయింట్ ఫైవ్ తెచ్చుకుంటారా, మీ అందరు ఎందరికి ఎక్కువ ప్రైజులు వస్తే రాజారెడ్డి గారి ఆత్మ కూడా అంత గర్వపడుతుంది. మంచి మార్కులతోటి తమ పేరెంట్స్కి, తమ గ్రామానికి, జిల్లాకి వాళ్ళందరూ గర్వపడేటట్టు చదువుకొని పర్ఫామ్ చేసినందుకు కూడా ఈ గత పది సంవత్సరాల నుంచి ఎవరెవరి పిల్లలు వచ్చిండ్రో వాళ్ళందరూ కూడా మీ ఫౌండేషన్ని ఎప్పటికి గుర్తుపెట్టుకుంటారు. అదే రకంగా అనాథ పిల్లలకు కూడా మీరు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈ విధంగా గారు ప్లస్ ఆ ఫౌండేషన్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడినట్టు నీరజన ఆ అమ్మాయి నైన్త్లో నైన్ పాయింట్.